హాయ్ ఫ్రెండ్స్, అనంత పద్మనాభ స్వామి ఆలయం పేరు మీరు వినే ఉంటారు. ఈ ఆలయంపై దాడి చేసిన ప్రతి ఒక్కరూ మట్టి ఖర్చుకుపోయారు. భారత ప్రభుత్వ అనుమతితో ఐదుగురు సభ్యుల బృందం ఈ ఆలయంలోని ఏడు తలుపులు తెరవడానికి చేరుకున్నప్పుడు అసలేం జరిగింది? ఈ ఆలయ నిర్మాణానికి సంబంధించిన ఏడవ తలుపును ఇప్పటి వరకు ఎవ్వరూ ఎందుకు తెరవలేకపోయారు? ఈ ఆలయ నిర్మాణానికి సంబంధించిన అసలు చరిత్ర ఏంటి? ఇక్కడ విష్ణువు ఎలా అవతరించారు? ఈ ఆలయంలో ప్రత్యేక డ్రెస్ కోడ్ ఉంటుందా? ఈ ఆలయంలో నిర్మించిన ఐదు కిటికీల రహస్యమేంటి? ఈ ఆలయం యొక్క పూర్తి చరిత్ర ఏంటి? అసలు ఆహారం అందుబాటులో లేనప్పుడు తిరువపు శ్రీకృష్ణ స్వామి ఆలయం విగ్రహం ఎందుకు ఎప్పుడు ఎండిపోతూ ఉంటుంది? ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడాలి. ఇక ఈ చరిత్రను మొదలు పెడితే ఇది భారతదేశంలోని ప్రధాన వైష్ణవాలయాల్లో ఒకటి. ఈ ఆలయంలోని గర్భగుడిలో విష్ణువు యొక్క భారీ విగ్రహం ఉంటుంది. ఈ విగ్రహంలోని విష్ణుమూర్తి శేషనాగుపై పవళించుంటారు. ఈ చారిత్రాత్మక ఆలయం తిరువనంతపురంలోని ప్రసిద్ధమైన పర్యాటక ప్రదేశాల్లో ఒకటి. భారతదేశం ఒకప్పుడు బంగారు పక్షి అని మనం చాలాసార్లు విన్నాం. అక్కడ అపారమైన సంపద ఉందని కూడా విన్నాం. దాన్ని రుజువు చేస్తూ ఈ గుడి ఇప్పుడు ప్రపంచపు కళ్ళు తెరిపించింది. భారతదేశంలోని ప్రసిద్ధ దేవాలయాలను చూసినప్పుడు ఎక్కడో మనకు దీని గురించి ఒక అభిప్రాయం కూడా వస్తుంది. భారతదేశంలోని దేవాలయాల్లో సామాన్యుడి ఆలోచనకు మించిన డబ్బు చాలా ఉంది. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలోని దేవాలయాలు బంగారపు హుండీల్లాంటివి. వీటిలో అనంత పద్మనాభ స్వామి ఆలయం ప్రపంచంలోనే అత్యంత ధనిక బంగారు వజ్ర వైడూర్యాలతో తొలతూగే ఒక గొప్ప దేవాలయం. ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యత కేవలం దాని చరిత్ర మరియు మతపరమైన అంశాలకే పరిమితం కాదు. ఎందుకంటే ఇక్కడ కొన్ని రహస్యాలు, సైన్స్కు కూడా అంతుచిక్కని ఎన్నో గొప్ప గొప్ప విశేషాలు దాగున్నాయి. అనంత పద్మనాభ స్వామి ఆలయ నేలమాళిగల్లో ఏముందో ఆ రహస్యాన్ని తెలుసుకోవడానికి శాస్త్రవేత్తలు చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి శాస్త్రవేత్తలు చేసిన ఫలితాలు మాత్రం విఫలమవుతూనే ఉన్నాయి. అనంత పద్మనాభ స్వామి ఆలయ రహస్యాలను తెలుసుకునే ముందు ఈ ఆలయానికి సంబంధించిన పురాణాలను మరియు ఈ ఆలయ చరిత్రను గురించి కొంత తెలుసుకుందాం. ఎందుకంటే ఈ ఆలయం ఎంత మర్మమైందో దాని చరిత్ర కూడా అంతే మర్మమైంది. అప్పటి కాలంలో తిరువనంతపురం ప్రాంతాన్ని అనంతకాడ్ అని పిలిచేవారు. అంటే అనంతమైన అడవి. ఈ ప్రదేశంలో దివాకర్ అనే గొప్ప ఋషి నివసించేవారు. అతను విష్ణువు యొక్క ప్రత్యేకమైన భక్తుడు. నిజానికి అతని భక్తి చాలా లోతైంది మరియు కఠినమైంది కూడా. విష్ణువు యొక్క ప్రత్యక్ష దర్శనం పొందడానికి కఠినమైన తపస్సు కూడా చేశారాయన. ఒకరోజు దివాకరముని తపస్సుకు సంతోషించిన మహావిష్ణువు చిన్నపిల్లవాడి రూపంలో అతని ముందు కనిపించారు. ఆ పిల్లాడు మునితో చాలాసేపు ఆడుకున్నాడు. దివాకరముని అతన్ని ఎవరు అని అడిగినప్పుడు ఆ పిల్లాడు నవ్వి, నేను దైవిక బిడ్డను అని చెప్పి, మీరు నన్ను పట్టుకోలేకపోతే నేను అదృశ్యమవుతాను అని అన్నాడు. ఒకరోజు ఆ పిల్లవాడు అనంత అడవిలో నిన్ను కలుస్తానని చెప్పి ముని దగ్గర నుంచి వెళ్ళిపోయాడు. దివాకరముని అతన్ని అనుసరించి అనంత పర్వతం దగ్గర ఒక పెద్ద చెట్టు కింద అతన్ని కనుగొన్నాడు. అక్కడ అతను మళ్లీ అదృశ్యమయ్యాడు. దీన్ని చూసిన ముని అక్కడ కూర్చుని ధ్యానం చేస్తున్నాడు. అప్పుడు విష్ణుమూర్తి అతనికి దర్శనమిచ్చాడు. అక్కడ విష్ణువు శేషనాగుతో కలిసి విశాలమైన అనంతశయన సముద్రంలో కనిపించాడు. విష్ణువు యొక్క ఈ అద్భుతమైన దృశ్యాన్ని చూసిన ముని ఉప్పొంగిపోయాడు.
అప్పటికి విష్ణువును చూడగానే ముని కోరిక నెరవేరింది. పద్మనాభస్వామి రూపంలో నేను ఈ ప్రాంతంలోనే శాశ్వతంగా ఉంటానని విష్ణువు ఆ మునితో చెప్పాడు. నేడు ఆ ప్రదేశం ప్రసిద్ధ పద్మనాభస్వామి ఆలయంగా విలసిల్లుతోంది. ఇక్కడ రాజుకు ముని దివాకర్ విష్ణువును చూసిన వార్త తెలియజేశాడు. అతను అక్కడ ఒక ఆలయాన్ని నిర్మించాడు. దీన్ని నేడు మనం అనంత పద్మనాభస్వామి ఆలయంగా పిలుచుకుంటున్నాం. ఈ ఆలయం ముందు పశ్చిమాన ముని దివాకర సమాధిని కూడా నిర్మించారు. దీని తరువాత ట్రావెన్కోర్ రాజవంశం రాజులు ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకుని దాన్ని విస్తరించారు. దీని తరువాత ట్రావెన్కోర్ రాజవంశానికి చెందిన ఠాకూర్ మార్తాండవర్మ వచ్చారు. అతను ట్రావెన్కోర్ రాజవంశం యొక్క గొప్ప పాలకుల్లో ఒకరు. తన పాలనలో అతను అనేక మంది రాజులను ఓడించడం ద్వారా ఒక చిన్న రాష్ట్రాన్ని శక్తివంతమైన రాష్ట్రంగా మార్చారు. అతను విష్ణువు యొక్క గొప్ప భక్తుడు కూడా. కానీ దక్షిణ భారతదేశంలో తమ ప్రభావాన్ని పెంచుకోవాలనుకున్న డచ్ వ్యాపారులు ట్రావెన్కోర్ విస్తరణ వలన అసంతృప్తి చెందారు. కాబట్టి పదిహేడు వందల నలభై ఒకటిలో డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ తన భారీ సైన్యంతో ట్రావెన్కోర్పై దాడి చేసింది. కానీ ఆ తర్వాత ఒక అద్భుతం జరిగి ట్రావెన్కోర్ రాజు మార్తాండవర్మ చిన్న సైన్యం కూడా డచ్ను తరిమి కొట్టింది. ఈ యుద్ధాన్ని కోలాచెల్ యుద్ధం అని పిలుస్తారు. స్థానిక రాజు యూరోపియన్ శక్తిని ఓడించడం చరిత్రలో ఇదే మొదటిసారి. మార్తాండవర్మ ఒకసారి పోర్చుగీస్ నావికాదళాన్ని మరియు దాని నిధిని స్వాధీనం చేసుకున్నారు. ఈ సంపదను కూడా ఈ ఆలయంలోనే ఉంచారు. దీని తర్వాత పదిహేడు వందల యాభైలో విష్ణు భక్తుడైన రాజు ఠాకూర్ మార్తాండవర్మ తన ఆస్తి, రాజ్యం మరియు రాజ్యంలోని ప్రతి సంపదను, తాను గెలుచుకున్న ప్రతి వస్తువు వంటి వాటిని తన కులదేవుడైన ప్రభువు పద్మనాభస్వామికి అంకితం చేస్తానని నిర్ణయించుకున్నారు. తర్వాత అతను తాను కూడా పూర్తిగా అనంత పద్మనాభస్వామికి అంకితమయ్యారు. అంటే అతను పూర్తిగా విష్ణువు యొక్క పరమ భక్తుడిగా మారారు. తనను తాను ఆ విష్ణువుకి అర్పించుకున్నారు. తన జీవితాన్ని రాష్ట్ర రక్షకుడిగా అలాగే పద్మనాభస్వామి వీరభక్తుడిగా గడిపారు. అతని తరువాత ట్రావెన్కోర్ రాజవంశం నుంచి వచ్చిన తన వారసులు కూడా తమను తాము పద్మనాభస్వామి సేవకులుగానే చెప్పుకున్నారు. వాళ్ళు జీవితంలో పొందిన ప్రతిదాన్ని పద్మనాథ్ ఆలయానికి గర్భగుడిలో నిక్షిప్తం చేస్తూనే ఉన్నారు. ట్రావెన్కోర్ రాజవంశం యొక్క చివరి పాలకుడు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది వరకు పాలించిన రాజు చిత్రతిరల్ బలరామవర్మ. భారతదేశం స్వాతంత్రం పొందిన తర్వాత అతని రాష్ట్రం భారతదేశంలో విలీనం చేయబడింది. కానీ ప్రభుత్వం పద్మనాభస్వామి ఆలయం స్వాధీనం చేసుకుని ట్రావెన్కోర్ రాజకుటుంబంలో ఉండనివ్వలేదు. అప్పట్నుంచి ఈ ఆలయ పనితీరుకు రాజకుటుంబం ఆధ్వర్యంలోని ఒక ప్రైవేట్ ట్రస్ట్ నిర్వహిస్తోంది. రాతి మరియు కాంస్యంపై చెక్కబడిన ఈ ఆలయ నిర్మాణం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం లోపలి భాగంలో అందమైన పెయింటింగ్లు చెక్కబడ్డాయి. ఈ చిత్రంలో కొన్ని శయన భంగిమలో ఉన్న విష్ణువు, నరసింహస్వామి, గణపతి మరియు గజలక్ష్మి చిత్రాలున్నాయి. ఈ ఆలయంలోని ధ్వజస్తంభం దాదాపుగా ఎనభై అడుగుల ఎత్తుంటుంది. ఇది బంగారం మరియు రాగి రేకులతో కప్పబడి ఉంటుంది. ఈ ఆలయంలో బలిపీఠ మండలం మరియు ముఖమండపం రూపంలో కొన్ని నిర్మాణాలున్నాయి. అనేక హిందూ దేవతల అందమైన శిల్పాలు ఇక్కడ మనకి కనిపిస్తాయి. ఈ ఆలయం విష్ణువు యొక్క నూట ఎనిమిది పవిత్ర ఆలయాల్లో ఒకటి. దీన్ని భారతదేశంలోని దివ్య మందిరంగా కూడా కొలుస్తారు. ఈ ఆలయంలో ప్రధాన దేవత అనంత అనే సర్పం మీద శయనించిన విష్ణువు. ఈ ఆలయంలో పద్దెనిమిది అడుగుల పొడవైన విష్ణువు విగ్రహం నిద్రిస్తున్నట్టు భంగిమలో కనిపిస్తుంది.
ఇప్పుడు మనం పద్మనాభస్వామి ఆలయానికి సంబంధించిన కొన్ని రహస్యాలు తెలుసుకుందాం. అందులో ముందుగా ఆలయంలోకి ప్రవేశించడానికి దుస్తుల కోడ్. కేరళలోని అత్యంత అద్భుతమైన దేవాలయాల్లో అనంత పద్మనాభస్వామి ఆలయం ఒకటి. ఇక్కడ పర్యాటకులు ఏడాది పొడవునా అధిక సంఖ్యలో వస్తారు. అయితే ఈ ఆలయంలోకి ప్రవేశించడానికి కొన్ని కఠినమైన నియమాలున్నాయి. చీర ధరించిన మహిళలు మరియు ధోతీ కుర్తా ధరించిన పురుషులు మాత్రమే ఈ ఆలయంలోకి ప్రవేశించడానికి అర్హులు. ఈ నియమం చాలా సంవత్సరాలుగా ఈ ఆలయంలో అమల్లో ఉంది. రెండు వేల పదహారు సంవత్సరం నుంచి ఆలయ నిర్వహణ ప్రకారం మహిళలు సల్వార్ సూట్లో కూడా ప్రవేశించడానికి అనుమతించారు. కానీ ఈ ధోతీ కుర్తా నియమం ఇప్పటికీ పురుషులకు వర్తిస్తుంది. ఈ ఆలయంలోకి ప్రత్యేక దుస్తుల కోడ్ ద్వారా ప్రవేశం అనుమతించడమే కాకుండా హిందువులు కానివారు మరియు భారతీయులు కానివారు ఆలయంలోకి ప్రవేశించడం నిషేధం. ఇక రెండవది, ఇప్పటి వరకు ఈ ఆలయాన్ని స్వాధీనం చేసుకోవడానికి చాలా ప్రయత్నాలు జరిగాయి. కానీ ఎవ్వరూ విజయం సాధించలేదు. పదిహేడు వందల తొంభైలో టిప్పు సుల్తాన్ ఈ ఆలయాన్ని స్వాధీనం చేసుకోవడానికి విశ్వ ప్రయత్నం చేశాడు. కానీ అతను కొచ్చిలోనే ఓడిపోయాడు. టిప్పు కంటే ముందే చాలామంది ముస్లిం పాలకులు దండెత్తడానికి చూసినా వాళ్ల వల్ల కాలేదు. కానీ ఈ ప్రయత్నాలు ఎప్పుడూ విజ పదహారు వందల ఎనభైలో ముట్లా అనే ముస్లిం పాలకుడు తన భారీ సైన్యంతో ఈ ఆలయాన్ని దోచుకోవడానికి వచ్చాడు. కానీ ఈ ఆలయం చుట్టూ ఉన్న స్థానిక ప్రజలు అతన్ని తరిమి కొట్టారు. ఇక నెక్స్ట్ వన్, సంవత్సరానికి రెండుసార్లు మాత్రమే కనిపించే శ్రీ పద్మనాభస్వామి ఆలయం యొక్క అరుదైన దృశ్యం. వాస్తవానికి శ్రీ అనంత పద్మనాభస్వామి ఆలయం దాని ప్రత్యేకమైన నిర్మాణ శైలికి ప్రసిద్ధి. ఇది మాత్రమే కాదు, ఈ ఆలయం లోపల సంవత్సరానికి రెండుసార్లు ఒక ప్రత్యేకమైన దృశ్యం కనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఆలయంలో నిర్మించిన ఐదు కిటికీలలో సంవత్సరానికి రెండుసార్లు మాత్రమే సూర్యుడు ఉదయించి అస్తమిస్తాడు. ఇది ఒక అద్భుతమైన దృశ్యం. అలాంటి దృశ్యం నెలలో అంటే విషువత్తు సమయంలో, అంటే పగలు మరియు రాత్రి వ్యవధి సమానంగా ఉన్నప్పుడు కనిపిస్తుంది. ఇది సంవత్సరానికి రెండుసార్లు మాత్రమే జరిగే ఖగోళ సంఘటన. అప్పుడు పన్నెండు గంటల పగలు మరియు పన్నెండు గంటల రాత్రి ఉంటుంది. అప్పుడు మీరు ఈ ఆలయ కిటికీలను చూసినప్పుడు ప్రతి కిటికీ నుంచి సూర్యుడు వచ్చి వెళుతున్నట్లు కనిపిస్తుంది. అందుకే దీన్ని చూడ్డానికి పెద్ద సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. దీని వెనుక కారణం ఈ ఆలయ నిర్మాణ శైలి. శాస్త్రీయ దృక్కోణం నుంచి చూస్తే సూర్యోదయం మరియు సూర్యాస్తమయం భూమధ్య రేఖకు ఉత్తరం లేదా దక్షిణం వైపు కాకుండా భూమి యొక్క భూమధ్య రేఖకు సరిగ్గా పైన సంభవించినప్పుడు ఈ సంఘటన జరుగుతుంది. చూశారు కదా, ఎంత గొప్ప కళ, ఎంత గొప్ప ఆచార సంస్కృతులు మన భారతదేశానివి. ఇక నెక్స్ట్ వన్, గర్భగుడిలో ఉన్న పొరలకు సంబంధించిన రహస్యం. పద్మనాభస్వామి ఆలయం గర్భగుడి కింద ఏడు పెద్ద రహస్య నేలమాళిగలున్నాయి. రెండు వేల పదకొండులో రిటైర్డ్ ఐపీఎస్ అధికారి సుందర్ రాజన్ ఈ ఆలయ నిధిని పరిశోధించాలని సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనికోసం సుప్రీంకోర్టు నిధి గురించి తెలుసుకోవడానికి ఏడుగురు సభ్యుల కమిటీని ఏర్పాటు చేసింది. ఇది ఈ ఆలయంలోని ఆరు తలుపులను పరిశీలించింది. ఈ ఆరు తలుపులు తెరవడానికి ముందు వాటిని తెరవడంలో ఎటువంటి అడ్డంకులు లేకుండా దేవప్రశ్న పూజ చేశారు. ఇది దేవతల నుంచి అనుమతి తీసుకోవడానికి చేసే ఒక ప్రత్యేక పూజ. ఈ ఆలయంలో ఆరు తలుపులు మాత్రమే తెరవచ్చని పూజారులు చెప్పారు. ఏడో తలుపు తెరిస్తే పరిణామాలు భయంకరంగా ఉంటాయని, అది విశ్వనాశనమని హెచ్చరించారు. ఈ సెల్లార్లకు committee A, B, C, D, E, F మరియు జి అని పేర్లు పెట్టింది. ఈ సెల్లార్లలోకి ప్రవేశించడం నిజంగా కష్టం.
కమిటీ లోపలికి ప్రవేశించినప్పుడు చాలా సవాళ్లను ఎదుర్కోవాల్సి వచ్చింది. కానీ వాళ్ళు కష్టపడి ఎలాగోలా వాటిని తెరిచి చూశారు. ఈ ఆరు సెల్లార్లను తెరిచిన తర్వాత వారు వజ్రాలు, బంగారం మరియు వెండి విగ్రహాలు కుప్పలు కుప్పలుగా పడి ఉండడం చూశారు. దీని విలువ లక్షల కోట్లుంటుంది. అసలు అంచనా కూడా కట్టలేకపోయారు. అప్పట్నుంచి ఈ ఆలయం ప్రపంచంలో అత్యంత సంపన్న ఆలయంగా పేరు మోసింది. కానీ సెల్లార్ బి అంటే ఏడవ తలుపును తెరవలేకపోయారు. అది ఎందుకు తెరవలేకపోయారంటే దానికి నాగబంధం ఉంది. ఆ నాగబంధాన్ని తెరవాలంటే గరుడ మంత్రం చదవాలి. అది చదవాలంటే అంతటి యోధుడు, అంతటి జ్ఞానశీలి ఈ భూమిపై ఉండాలి. అందుకే దాన్ని తెరవడం కుదరలేదు. ఇక దాదాపుగా నూట ముప్పై ఆరు సంవత్సరాల క్రితం తిరువనంతపురంలో కరువు పరిస్థితులు తలెత్తినప్పుడు ఆలయ ఉద్యోగులు ఈ ఏడవ గదిని తెరవడానికి ప్రయత్నించారని, పాము కాటు కారణంగా చాలామంది చనిపోయారని ఇక్కడ జనం చెప్తూ ఉంటారు. ఈ నిధిని పొందడానికి ఎవరైనా ఏడవ తలుపు తెరిస్తే లోపల అనంత సముద్రాలుంటాయని, అది ప్రళయాన్ని సృష్టిస్తుందని చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఆ తలుపు దగ్గర చప్పుడు విన్నప్పుడు కూడా ఏవో సముద్రపు అలల చప్పుళ్లు వినడం కూడా శాస్త్రవేత్తలు గమనించారు. అందుకే ఆ తలుపు తీయడానికి కోర్టు కూడా అంగీకరించలేదు. ఇది ఒక కట్టుకథ కాదు, ఇది కళ్లారా సైంటిస్టులు చూసిన చరిత్ర. ఇక నెక్స్ట్ వన్, అత్కల్ భగవతి ఆలయానికి సంబంధించిన రహస్యం. పద్మనాభస్వామి ఆలయం నుంచి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న అత్కల్ భగవతి ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని మహిళల శబరిమల అని పిలుస్తారు. ప్రతి సంవత్సరం ఇక్కడ అత్కల్ పొంగళ అనే ఒక గొప్ప ఉత్సవం నిర్వహిస్తారు. దీనిలో లక్షలాది మంది మహిళలు పాల్గొని అకల్ భగవతిని పూజిస్తారు. భగవతీదేవి యొక్క అపారమైన శక్తి ఇక్కడ ఉందని చాలా మంది నమ్ముతూ ఉంటారు. ఇక లాస్ట్ వన్, తిరువప్పు కృష్ణ ఆలయం యొక్క రహస్యం. పద్మనాభస్వామి ఆలయానికి కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరుపరప్పుకు ఆహారం సమర్పించకపోతే అతని శరీరం ఎండిపోతుంది. ఈ నైవేద్యం ఆకు నుంచి కొద్ది కొద్దిగా మాయమవుతుంది కూడా అని. ఎందుకంటే నైవేద్యం సమర్పిస్తే అది కొద్ది కొద్దిగా మాయమవుతుందని అక్కడ ప్రజలు చెప్తూ ఉంటారు. ఈ నైవేద్యం శ్రీకృష్ణుడు స్వయంగా తింటాడని వినికిడి. గతంలో ఈ ఆలయం ఇతర దేవాలయాల మాదిరిగా గ్రహణం సమయంలో మూసివేయబడేది. కానీ ఒకప్పుడు జరిగిన ఒక సంఘటన అందర్నీ ఆశ్చర్యపరిచింది. గ్రహణం ముగిసే సమయానికి తలుపు తీసి చూస్తే ఇక్కడ విగ్రహం ఎండిపోయి కనిపించింది. నడుముకున్న బెల్ట్ కూడా జారిపోయింది. ఆది శంకరాచార్య ఈ విషయం తెలుసుకున్నప్పుడు ఈ పరిస్థితిని చూడ్డానికి, అర్థం చేసుకోవడానికి స్వయంగా అక్కడకు చేరుకున్నారు. నిజం తెలుసుకుని ఆయన కూడా ఆశ్చర్యపోయారు. దీని తర్వాత నుంచి గ్రహణం సమయంలో కూడా ఆలయం తెరిచి ఉండాలని, నైవేద్యాలను సమయానికి భగవంతుడికి సమర్పించాలని నిశ్చయించుకున్నారు. చూశారు కదా, ఒక్క అనంత పద్మనాభ స్వామిలోనే ఇన్ని వింతలు, విశేషాలు, మహిమలు ఉంటే మరి మన భారత భూమిలో ఇంకెన్ని విశేషాలు, ఇంకెంత శక్తి దాగుంది? మీరే కామెంట్ చేయాలి.